ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 61వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో ఏమని చెప్తున్నాడు? ఓ అర్జునా, కనుక సాధకుడు ఆ ఇంద్రియములన్నిటినీ వశమందుంచుకొని సమాహిత చిత్తుడై, అంటే చిత్తము యందు పరమాత్మను లగ్నము చేసిన వాడై, మత్పరాయణుడై ధ్యానమునందు కూర్చునవలెను. ఏలనన ఇంద్రియములను వశమందు ఉంచుకొని వాని బుద్ధి స్థిరముగా నుండును అని స్వామి మనకు ఈ శ్లోకంలో చెబుతున్నాడు. ఏమిటండి దీని అర్థము? సాధకుడు అంటే పరమాత్మను చేరుకోవాలనేటువంటి తపన ఉన్నటువంటి వాడు ప్రతినిత్యము కూడా భగవంతుణ్ణి ఆరాధించాలి కదా. ఆ భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు ఇంద్రియములన్నింటినీ వశమునందుంచుకొనవలెను. పూజ చేయడానికి వెళ్ళి పూజా మందిరంలో పీట మీద కూర్చుంటాము. మన ఇంద్రియాలు మన మాట వింటాయా? వినవండి. ఫోన్ తీసుకుని పూజా మందిరంలోకి వెళతాం, పూజ చేస్తూ ఉంటాం, ఫోన్ రింగ్ అవుతుంది, వెంటనే పరమాత్మను మర్చిపోతాం, ఫోన్ మాట్లాడుకొని ఉండిపోతాం. కొంతమంది పూజ చేసేటప్పుడు కూడా పూజ మధ్యలో ఫోన్ తీసుకొని వాట్సాప్లో ఏమైనా మెసేజ్లు వచ్చాయా, ఫేస్బుక్లో ఏమైనా మెసేజ్లు వచ్చాయా, ఎవరైనా ఫోన్ చేశారా, ఫోన్ మీద మనసు లగ్నం చేస్తారే కానీ భగవంతుడి మీద లగ్నం చెయ్యరు. కాబట్టి పూజా మందిరంలోకి వెళ్ళేటప్పుడు ఆ ఫోన్ కాసేపు ఆపేసి ఎక్కడైనా బయట పెట్టేసి వెళ్ళాలి. అంతేకాదు, పూజలో కూర్చున్నప్పుడు ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనము ఎప్పుడైతే పూజలో కూర్చుంటామో అప్పుడే ఆఫీస్కి లేట్ అయిపోతుందేమో, యజమాని తిడతాడేమో, అదొక ఆలోచన. స్టవ్ మీద పాలు పెట్టాను, ఎసరు పెట్టాను, ఏమైందో ఏమో, ఇటువైపు ఒక ఆలోచన. పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారో లేదో, అక్కడేమైందో, ఇదొక ఆలోచన. సాయంత్రం పూజ చేసేటప్పుడు కూడా ఇంతే, మా ఆయన ఆఫీస్ నుండి ఇంకా రాలేదు, ఎక్కడున్నాడో ఏమో, వర్షం వచ్చేటట్లుంది. పూజా మందిరంలో ఈ ఆలోచనలన్నీ విడిచిపెట్టాలి. బయట పిల్లలు అరుస్తూ ఉన్నా, ఏవైనా శబ్దాలు వినిపిస్తూ ఉన్నా వాటిని పట్టించుకోకూడదు, మనసు అటువైపు పోనివ్వకూడదు. ఏవైనా మంచి మసాలా వాసనలు వచ్చాయనుకోండి, పక్కింట్లో ఏదో మసాలా పదార్థం చేస్తున్నారు, ఏవో పిండి వంటలు చేస్తున్నారు అని మనసు అటువైపు వెళ్ళిపోతుందన్నమాట. ఈ ఇంద్రియములను అదుపులో ఉంచుకోవాలన్నమాట. ఎలా ఉంచుకోవాలి అంటే పరమాత్మ యందు మనసు లగ్నం చేయాలి. అంటే మనసులో పరమాత్మ తప్ప వేరే ఆలోచన రాకూడదు. మనం పూజ చేస్తున్నంతసేపు కూడా మన ఎదురుగా భగవంతుడున్నాడు, ఇంకెవ్వరూ లేరు. పక్కన ఏం జరుగుతున్నా పట్టించుకోకూడదు. మన పక్కన ఒక పాము వచ్చి బుసకొడుతున్నా కూడా మనం దాన్ని పట్టించుకోకూడదు. మనకు తెలియనట్లే మనం ఉండాలి. అంటే పూజ చేసేటప్పుడు అంతగా లీనమైపోవాలన్నమాట. పూజ చేసేటప్పుడు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మనం మర్చిపోయి మళ్ళీ పరమాత్మ యందే మనసు లగ్నం చేయాలి. అలా చేస్తూ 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 కొన్ని రోజులు సాధన చేస్తే అప్పుడు పరమాత్మ మీద మనకు గురి కుదురుతుంది. మత్పరాయణుడై అంటే స్వామి యొక్క స్తోత్రాలని పారాయణ చేసి ఆ తర్వాత కాసేపు ధ్యానంలో కూర్చోవాలి. అంటే కళ్ళు మూసుకొని స్వామిని మనసులో ఊహించుకొని ధ్యానించాలి. ధ్యానము అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇంద్రియములను ఎవరైతే వశములో ఉంచుకుంటారో అతడి బుద్ధి స్థిరముగా నుండును, అతడికి మోక్షము లభించును అని స్వామి మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం పూజ చేసేటప్పుడు వేరే వేరే ఆలోచనలు సాధారణంగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది కలియుగం. భగవంతుడి మీద మన దృష్టి పోకుండా దుష్ట శక్తులు మనల్ని ఎప్పుడూ కూడా అవరోధిస్తూ ఉంటాయి, ఆటంకపరుస్తూ ఉంటాయి. కాబట్టి మన మనస్సు పరమాత్మ యందు లగ్నం చేసి శ్రద్ధాభక్తులతో ఆ స్వామిని ధ్యానించాలి. కళ్ళు మూసుకొని ధ్యానంలో పరమాత్మనే మనం చూస్తూ మనకు వచ్చేటువంటి స్తోత్రము మంత్రము జపించుకుంటూ ఉండాలి. మనస్సు పక్కదారి పట్టినా, ఆలోచనలు వేరే వైపు వెళుతున్నా మళ్ళీ ఆ మనస్సును పూజా మందిరంలోనే తీసుకొని వచ్చి పెట్టాలి. భగవంతుడి మీద గురి కుదిరినప్పుడే, నిశ్చలంగా ధ్యానం చేసినప్పుడే పరమాత్మ మనవాడవుతాడు. అంతేగాని గబగబా దీపాలు అంటించేసి ఒక పువ్వు పెట్టేసి అగరబత్తీలు తిప్పేసేసి అర్చుకుంటూ పూజ గదిలో నుండి వెళ్ళిపోతే ఆ పూజకు ఎటువంటి ఫలితము కూడా ఉండదు. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.